Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం హస్తప్రయోగం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి, ఆ సమస్యల్ని ఎలా క్యూర్ చేసుకోవాలి, దీనికి ఎలాంటి మందులు వాడుకోవాలి, ఎంత ఖర్చు అవుతుంది, దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. హస్తప్రయోగం సమస్య అనేది చాలా మందికి కూడా అలవాటు ఉన్న విషయమే. అయితే శారీరకంగా వారి వాంఛని తీర్చుకోలేక ఒక రకమైనటువంటి ఇలాంటి హస్తప్రయోగం చర్యల వల్ల తృప్తి చెందుతూ ఉంటారు. అయితే ఇలాంటి హస్తప్రయోగం అనేది లిమిట్లో ఉన్నంత వరకు ఎలాంటి సమస్యలు రావు, ఆరోగ్యానికి కూడా మంచిది. అయితే చాలా మంది ఏంటంటే ఇక అదే లోకంగా ఉండిపోయి దాన్ని ఒక వ్యసనంగా మార్చుకొని రోజుకు 2 సార్లు 3 సార్లు ఇలా రోజు రెగ్యులర్గా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అంగం మీద ఉన్నటువంటి నరాలకు ఇబ్బంది కలిగి బ్లడ్ సర్క్యులేషన్ అనేది తగ్గిపోతుంది. దానివల్ల అంగం మెత్తబడిపోవడం, లోపలికి కుచించుకుపోవడం, sheegraskalanam, swapna skalanam లాంటి సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఇలాంటి సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళు ఇంతకుముందు కూడా నేను ఎన్నో రకాలైనటువంటి చిట్కాలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇది నరాల బలహీనతలకు సంబంధించిన విషయం. చాలా మంది కూడా ఏదైనా టెస్ట్ ఉంటుందని అడుగుతుంది. వాస్తవానికి హస్తప్రయోగం వల్ల అంగం మీద ఏర్పడ్డ ఇబ్బందిని గుర్తించేటువంటి టెస్ట్ కానివ్వండి, మిషనరీ కానివ్వండి, ఇంతవరకు అందుబాటులోకి అయితే రాలేదు. దీన్ని మనం రెండు విధాలుగా తీసుకోవాలి. ఒకటి మానసికంగా, అంటే మనము మెంటల్గా ఎంత స్ట్రాంగ్ ఉంటున్నాము, ఏమైనా నెగిటివ్ థాట్స్ గురించి మనం ఎక్కువగా ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్తున్నామా అనేది ఒకటి. ఇకపోతే నిజంగానే హార్మోన్స్ డెవలప్మెంట్ ఏమైనా తగ్గిందా, లేదంటే ఇన్బ్యాలెన్స్ అవుతుందా, బలహీనతలు వచ్చాయా అనేది తెలుసుకోవడం ఒకటి. ఇక మానసికంగా అంటే దానికి తగ్గట్టుగా ఖచ్చితంగా మీరు కౌన్సిలింగ్ అయితే తీసుకోవాలి. ఇక మెడిసిన్కి వచ్చేది ఉంటే ఇంత ముందు కూడా నేను ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైన చిట్కాలు నరాల బలానికి, హార్మోన్స్ డెవలప్మెంట్కి, బ్యాలెన్సింగ్కి నేను చెప్పడం అనేది జరిగింది. ప్రతి చిట్కా కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక అయితే కొన్ని కొన్ని చిట్కాలు ఏంటంటే దాని యొక్క ప్రభావం చూపించడానికి కొంత టైం అనేది తీసుకుంటుంది. చాలా మంది అంత ఓపికతో వాటిని వాడరు, దానికి సరైన పథ్యం కూడా ఫాలో అవ్వాలి, అది కూడా ఫాలో అవ్వరు. ఇంకా కొంతమంది ఫోన్ చేసి, సార్ నాకు నెల రోజులలో పెళ్ళి ఉంది, 2 నెలల్లో పెళ్ళి ఉంది, నాకు మంచి మెడిసిన్ కావాలి, నేను అంటే ఇప్పుడు నా ప్రాబ్లం ఇలా ఉంది అని చాలా మంది కూడా చెప్తుంటారు, బాధపడుతుంటారు. కొంతమంది అయితే మాకు ఫోన్ చేసి బాధపడి ఏడుస్తూ ఉంటారు కూడా. ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్ అట్లా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఇంట్లో వాళ్ళను కాదని పెళ్ళికి వద్దని ఉండలేము, కొంతమంది 30 సంవత్సరాలు దాటినా కూడా ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటుంటారు. అయితే దీనికి ఎలాంటి మెడిసిన్ వాడుకోవాలి? దీనికి వచ్చేసి మేము వీరికి ఒక అద్భుతమైన మెడిసిన్ని మేము అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సుమారుగా 7 నుంచి 8 రకాల పొడులు, అవి కూడా చెప్తాను నేను. అశ్వగంధ, శతావరి, నేలతాడి, నేలగుమ్మడి, అతిమధురం, సుగంధపాల, అక్కలకర్ర, పల్లేరు, ఇలాంటి అద్భుతమైనటువంటి పొడులతో వారి వారి ఏజ్ని బట్టి ఒక క్వాంటిటీ తయారు చేసి అందించడం జరుగుతుంది. ఇది ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున పాలలో వేసుకొని తాగాల్సి ఉంటుంది. ఇకపోతే 18 రకాల మూలికలతోటి తయారు చేయబడినటువంటి ఒక ఆయిల్ ఇస్తాం. ఈ ఆయిల్ అంగం మీద రెగ్యులర్ గా మర్దన చేసుకోవాలి. దానివల్ల అంగం మీద, నరాల మీద ఏర్పడినటువంటి ఇబ్బంది తగ్గిపోయి నరాలకు మంచి బలాన్ని, పటుత్వాన్ని ఇచ్చి బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి ఈ ఆయిల్ చక్కగా ఉపయోగపడుతుంది. ఇకపోతే దీంతో పాటుగా మనకు కొద్దిగా ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం నరాల బలానికి ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచడానికి కోసం ఆయుర్వేదిక్ మాత్రల్ని కూడా కొంచెం అందుబాటులోకి తీసుకురావడం. ఇవి కూడా వాటి వాటి యొక్క స్థాయిని బట్టి వాటి యొక్క రేటు కూడా అదే విధంగా ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా వీటిలో బంగారంతో తయారు చేసినటువంటి బస్వాలను కూడా మేము ఉపయోగించడం జరుగుతుంది. బస్వాలు అనేది ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే శరీరంలో ప్రభావం చూపించడం అనేది జరుగుతుంది. మీరు కూడా చూడొచ్చు, పూర్ణచంద్రరస అని, బసంత కుసుమాకరం అని ఇలాంటివి కూడా ఉంటాయి. సో చాలా మంది కూడా అడుగుతుంటారు మాకు దీని రేట్ ఎంత ఉంటుంది అంటే, చాలా మంది కూడా మా ఫోన్స్ కలవక ఎంగేజ్ వచ్చి బిజీ బిజీగా ఉండడం వల్ల ఇబ్బంది పడుతుంటారు. అందుకే ఇవన్నీ కూడా క్లియర్ గా చెప్తుంది. ఎందుకంటే వీళ్ళు ఒక కన్ఫ్యూజన్కి వచ్చిన తర్వాత మాకు కాల్ చేస్తే మీకు త్వరగా సొల్యూషన్ దొరుకుతుంది అని అది మా ఉద్దేశం. దీని కాస్ట్ వచ్చేసి పర్ మంత్ మేము 5,000 రూపీస్ గా ఇవ్వడం జరిగింది. చాలా తక్కువగా ఇంత అద్భుతమైనటువంటి బస్వాలతో తయారు చేసిన మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఒక పౌడర్, 5 రకాల మాత్రలు, ఒక ఆయిల్ ఇస్తాము. దానివల్ల మీకు ఈ శరీరంలో ఉన్నటువంటి నరాల బలహీనతలు ఉన్నా, అంగం మీద ఇబ్బందులు ఉన్నా, లేదంటే ఏదైనా వీక్నెస్ ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోవడం, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్నా కూడా సెట్ అవడం అనేది జరుగుతుంది. ఇకపోతే ఇందులో కొంచెం ఎక్స్ట్రా డోస్ అని ఉంటుంది. ఎక్స్ట్రా డోస్ వచ్చేసి దీనిలో బంగారంతో తయారు చేయబడినటువంటి బస్వాలను దంచి వాటిని కలపడం జరుగుతుంది. అవి బసంత కుసుమాకరం అని, పూర్ణచంద్ర రసం అని ఉంటుంది. బసంత కుసుమాకరం వచ్చేసి 30 మాత్రలకు సుమారుగా 2000 పైగా ఉంటుంది. అలాంటి అంత పవర్ఫుల్ ఉన్నటువంటి ఆ బస్వాలను ఈ పొడితో వాళ్ళ ఏజ్ బట్టి తగు మోతాదులో కలపడం వల్ల ఏమవుతుందంటే శరీరంలో ఇన్స్టెంట్ గా ఎనర్జీ రావడం అనేది జరుగుతుంది. సో దానివల్ల వాళ్ళ సమస్య అనేది చాలా త్వరగా కుదురుతుంది. కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 8,000 రూపీస్, లేదా ఇంకా కొంచెం డోస్ పెంచాలి అనుకుంటే దీనికి 12,000 రూపీస్ కాస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక ఫైనల్ గా వచ్చేసి మీకు ఇంత ముందు కూడా నేను కొన్ని మాత్రల గురించి చెప్పడం జరిగింది. వీటితో పాటు కొన్ని మాత్రలు కూడా మేము ఇస్తాము. హెర్ని గోట్ వీట్ అని, అదేవిధంగా మ్యాకా ఎక్స్ట్రాక్ట్ అని చెప్పడం కూడా జరిగింది. దాని కాస్ట్ ఫైనల్ గా వచ్చేసి 20,000 రూపీస్ పర్ మంత్ గా తీసుకోవడం జరుగుతుంది. సో మేము తీసుకునే అమౌంట్ లో కూడా దానికి తగ్గట్టుగానే వాటి యొక్క డోసు, వాటి యొక్క పరిమాణం, వాటి యొక్క కాస్ట్ అన్ని కూడా అదే విధంగా ఉంటాయి. ఇవి వారి యొక్క ప్రాబ్లమ్ ని త్వరగా క్యూర్ చేయడానికి ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు దానికి సూటబుల్ అయ్యే డైట్ కూడా ఇస్తాము. ఎందుకంటే పవర్ఫుల్ మెడిసిన్ వాడినప్పుడు దానికి తగ్గ డైట్ కూడా మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. డైట్ ఫాలో అవ్వకుండా కేవలం పవర్ఫుల్ మెడిసిన్ వాడడం వల్ల చాలా రకాల ఇబ్బందులు మనం ఎదుర్కొంటూ ఉంటాం. కాబట్టి మేము చెప్పినట్టుగా ఫుడ్, డైట్ అన్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో ఆ విధంగా ఫాలో అవుతూ ఈ మెడిసిన్ వాడుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు కానీ, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేకుండా చాలా త్వరగా మీరు క్యూర్ అవుతూ ఉంటారు. సో ఇలా అంతేకాదు, ఇంకొక ఆఫర్ కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఒకేసారి 3 నెలలకు తీసుకున్న వాళ్ళకి ఒక మంత్ మేము ఉచితంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా ఎందుకు అలా ఉచితంగా ఇస్తున్నామంటే మా దగ్గర కూడా నెంబర్ ఆఫ్ శాంపిల్స్ అంటే పేరుకుపోయినాయి. డైరెక్ట్ గా ఒక పేషెంట్ కి మనం శాంపిల్స్ అనేవి ఇవ్వలేము కాబట్టి ఈ విధంగా ఆఫర్ కింద ఈ శాంపిల్స్ ని, మెడిసిన్స్ ని, ఆయిల్స్ ని కూడా మేము శాంపిల్స్ కింద ఇచ్చడం అనేది జరుగుతుంది. కాబట్టి 3+1 ఆఫర్ కింద ఇవ్వడం, ఒకేసారి 3 నెలలు బుక్ చేసుకున్న వాళ్ళకు ఒక నెల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అది 5,000 కోర్స్ కానివ్వండి, 8 కానివ్వండి, 12 కానివ్వండి, 20,000 కోర్స్ కూడా కానివ్వచ్చు. సో మీరు ఒకవేళ రావాలనుకుంటే పైన పోతున్న నెంబర్స్ కి ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదించి రండి.
ఒకవేళ రాలేమో అని అనుకుంటే వాటికి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా మీ సమస్యను తెలియజేసి మీ వద్దకే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM చాలా వరకు కలుగుతుంది. But no cash on delivery, cash on delivery option మాత్రం లేదు. ఎందుకంటే మీ సమస్యను బట్టి, మీ ఏజ్ని బట్టి మెడిసిన్ తయారు చేసి అందిస్తుంటాం కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ మాత్రం మీ అందుబాటులోకి తీసుకురావడం లేదు. సో మీరు కనుక ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. మరిన్ని సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కోసం నేరుగా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.